విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో మాజీ జవాన్ ఇల్లు కూల్చేశారు అంటూ సోషల్ మీడియా హోరెత్తిపోయింది. అసలు నిజమేంటంటే అక్కడ అధికారులు కూల్చింది కేవలం ప్రహరీ గోడ మాత్రమే. అయితే దీనికి వైసీపీ నేతలు ఇల్లు కూల్చేశారు అంటూ హడావిడి చేశారు. ప్రతి దానికి పార్టీ రంగు పులిమి ప్రభుత్వంపై నిందలేయాలి అనుకుంటున్న వైసీపీ మాజీ జవాన్ విషయంలో కూడా అదే చేసింది. చివరికి సెల్ఫ్ గోల్ వేసుకుంది. ఆ మధ్య వినుకొండ మర్డర్ విషయంలో కూడా ఇదే జరిగింది. వ్యక్తిగత కక్షల్ని రాజకీయ కక్షలుగా మార్చేశారు వైసీపీ నాయకులు. వెంటనే బెంగళూరు నుంచి జగన్ వచ్చి వాలిపోయారు. బాధితుల్ని ఓదార్చి నిందితులు టీడీపీ నేతలతో కలిసి ఉన్న ఫోటోలు చూపించి రచ్చరచ్చ చేశారు. నిందితులతో టీడీపీ నేతలు కలిసి ఫోటోలు దిగారని, కేకులు తినిపించుకున్నారు అని వారిపై కేసులు ఎందుకు నమోదు చేయలేదు అన్నారు. అదే విషయంలో టీడీపీ జగన్ నిలదీసింది. వైఎస్ వివేకా హత్య కేసు నిందితులలో జగన్ కూడా ఫోటోలు దిగారు కదా, ఆయన్ని కూడా ఆ కేసులో ముద్దాయిగా చేర్చారా అని ప్రశ్నించింది. ఆ తర్వాత నెల్లిమర్లలో మాజీ జవాన్ అంశం వైసీపీకి దొరికింది. ఇక్కడ కూడా ఆక్రమణల కూల్చివేతలోకి రాజకీయాలను తీసుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ అక్రమాలపై స్థానికులు ఫిర్యాదు చేశారు. కానీ రాజకీయ పలుకుబడితో వాటిని తొక్కిపట్టారు మాజీ జవాన్ కుటుంబ సభ్యులు. ప్రభుత్వం మారాక అధికారులపై ఒత్తిడి లేదు. దీంతో నోటీసు ఇచ్చి సక్రమంగానే ఆ ప్రహరీ గోడ కూల్చివేశారు. అయినా అది అక్రమం అంటూ మాజీ జవాన్ కుటుంబ సభ్యులు మీడియాకెక్కారు. మాజీ జవాన్ కుటుంబం రచ్చ చేయగానే వైసీపీ నేతలు అందులో తమ స్వలాభం వెతుక్కున్నారు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సహా పలువురు ఉత్తరాంధ్ర నేతలు ఈ విషయంలో కలగజేసుకున్నారు. ఏకంగా ఇంటినే కూల్చేశారు అని రాద్ధాంతము చేశారు. అక్కడ కూలిపోయింది కేవలం ప్రహరీ గోడ, ఆ స్థలం మాజీ జవాన్ది కాదు కూడా. అయినా వైసీపీ నేతలు దాన్ని రాజకీయ కక్ష అంటున్నారు. టీడీపీ ప్రభుత్వం కక్ష సాధింపులకి పాల్పడుతోంది అన్నారు. మాజీ మంత్రి బొత్స వ్యాఖ్యలు తప్పు చేసే వారిని ప్రోత్సహించేలా ఉన్నాయి. గతంలో వోక్స్ వేగన్ కుంభకోణంలో సొమ్ములు పోనాయి, ఏటి చేస్తామంటూ మాట్లాడిన బొత్స ఇప్పుడు జరిగిన ఆక్రమణని కూడా సమర్థించే ప్రయత్నము చేశారు. తప్పు జరిగింది, దానికి పరిహారం కట్టించుకోవాలి, కానీ ఇలా కూలగొట్టేస్తారా అని ప్రశ్నించారు బొత్స. సదరు మాజీ జవాన్ స్థలం ఆక్రమించారనే విషయాన్ని ఆయనే ధృవీకరించారు. పోనీ బొత్స చెబుతున్నట్లు పరిహారమే సమాధానమైతే ఇది ఇంతకు ముందే చేసుండాలి. ఆక్రమించిన స్థలంలో ప్రహరీ కట్టడమే తప్పు, పోనీ దానికి ప్రభుత్వానికి పరిహారం చెల్లించారా అంటే అది లేదు. తీరా కూల్చివేశాక తాము పరిహారం చెల్లించేవారం కదా అంటూ కొత్త డ్రామాలు మొదలుపెట్టారు. ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని రాజకీయం చేయాలి అని చూస్తున్నారు వైసీపీ నేతలు. పార్టీకి ముడిపెడుతూ రాద్ధాంతము చేస్తున్నారు. ఇక నేరాలు ఘోరాలు అయితే వారికి మరింత ఆసక్తి. బాధితులంతా వైసీపీ వారేనని ముందుగానే తీర్మానించేస్తున్నారు. వారికి పార్టీతో సంబంధం లేకపోయినా వీరే కలిపేసుకుంటున్నారు. నిందితులను మాత్రం టీడీపీకి అంటగట్టేస్తున్నారు. ఈ సింపతి గేమ్ వల్ల వైసీపీకి ఒరిగేదేమీ లేకపోయినా నాయకులు బయటికి వచ్చేందుకు ఇదో అవకాశంలా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.